తెలంగాణ అయినా ఇక్కడ ఆంధ్ర అయినా సరే స్థానిక సంస్థల్లో 50% పైగా ఉన్నటువంటి మాకు 50% రిజర్వేషన్లు అడుగుతున్న తరుణంలో మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ 42% మరి బీసీలకి ఇవ్వడానికి ఒప్పుకున్నది. మరి అదే విధాన్ని అమలు చేసే విధానంగా ఉండాలి. ఒక పక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎన్నికల షెడ్యూల్ కూడా ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా అక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీలకు రావాల్సిన విషయాల్లో ఏ పార్టీ ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీలు అడ్డుకుంటే మళ్ళీ పుట్టగతులు ఉండవన్న సంగతి కూడా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జనవరిలో 2026 జనవరిలో ఆంధ్రప్రదేశ్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మరి జరుగుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం వారు కూడా ఇటీవల పేపర్ ద్వారా పత్రికల ద్వారా నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే లోపు ఆంధ్రప్రదేశ్లో కూడా కుల జనగణన చేసి బీసీల యొక్క లెక్కలు తేల్చి ఆంధ్రప్రదేశ్లో కూడా 50% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లాగా మేము పూర్తి స్థాయిలో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.